మషీనకారం(Madechina Karam) కొడుతున్న ఇడ్లీలకి, దోశలకి, వేడి వేడి అన్నంలోకి పిల్లలు కూడా నెయ్యి వేసుకొని పెడితే చాలా చూపిస్తుంది. కొంచెం నూనె వేసుకోవాలి. ధనియాలు, 2 మెంతులు, జీలకర్ర, శనగపప్పు, నువ్వులు బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. వేగినే తీసేస్తున్న. కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఎండుమిర్చి వేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నా. ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. వేయించుకుని అన్నీ అందులో వేసుకుంటున్నా. కాయలన్నీ రోట్లో పోసుకొని దంచుతున్నా. కొద్దిగా శొంఠి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్ది కొబ్బరి వేసుకుంటే కలిపిన మెత్తగా నూరుకున్న ఎత్తుకుంటున్నాడు. మార్చిన కారం తయారైంది. మంచిగా వేడివేడిగా ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశలకు కానీ వేడివేడి అన్నంలో కూడా చిన్నపిల్లలకి నెయ్యి వేసి పెడితే కూడా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి.